అన్నీ వేరే వేరే. చర్యలు తీసుకునేటి సంబంధించిన సంస్థలు అవకతవకలు జరిగినప్పుడు ఆ సంస్థలో పరిధిలో ఉన్న ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళ డ్యూటీస్ని వారు నిర్వహిస్తారు. ఆ డ్యూటీస్ ప్రకారంగా తప్పు చేసిన వాళ్ళ విషయాలన్నీ కూడా ఆధారాలు చట్టం ముందు, న్యాయస్థానాల ముందు ఏదైతే ఎవిడెన్సెస్ తోటి పెట్టడం జరుగుతుంది. ఆ ఎవిడెన్సెస్ ప్రకారంగా న్యాయస్థానము ఎవరినన్నా నీకు కానీ నాకు కానీ కేసీఆర్ గారికి కానీ లేదా మీ చెల్లెకి కానీ ఎవరికన్నా కూడా చట్టం ఒకటే. కేసీఆర్ గారి కుటుంబానికి తెలంగాణ రాష్ట్రంలో సపరేట్ చట్టము, సపరేట్ రూల్స్ అనేటివి ఉండవు. నువ్వు ఇటువంటి పిచ్చి పిచ్చి చిచ్చాట్లో మాటలు మాట్లాడుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి, వారి యొక్క దమ్ము గురించి, ధైర్యం గురించి మాట్లాడే నైతిక అర్హత నువ్వు కోల్పోయినవు. నిజంగా బీఆర్ఎస్ పార్టీ బాగుపడాలి, ఏదైతే నిజంగా బీఆర్ఎస్ పార్టీ బాగు కోసం ఆలోచించేది ఉంటే నైతిక బాధ్యత వహించి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్కి నువ్వు నీ పదవికి రాజీనామా చెయ్యాలి. రాజీనామా చేయకుంటే ఎక్కడ హరీష్ రావు గారు, అదేవిధంగా సంతోష్ రావు వీళ్ళందరూ కలిసి మీ నాయన దగ్గర ఒత్తిడి చేసి నేను రాజీనామా చేయిస్తారని ఒక భయంతో మీడియాతోటి ప్రెస్ మీట్ చిట్చాట్ అని చెప్పి పెట్టి ఈ ఇష్యూని డైవర్ట్ చేయనీకి కొత్త కొత్త కోణాల్ని తీసుకొని వచ్చి కొత్త కొత్త మాటల పైన, జరగని ఇష్యూస్ పైన, ప్రభుత్వంలో అవకతవకలు జరిగినాయి అనే విషయాలపైన నువ్వు దాని గురించి మాట్లాడుతున్నావు. దాని గురించి మా గౌరవ మా గౌరవ మంత్రి గారు ఆ సంబంధించిన గవర్నమెంట్ పాలసీస్ పైన, ఆ డెసిషన్స్ పైన వారు నాలుగు గంటలకు వారి యొక్క ప్రెస్ మీట్లో వారు క్లియర్గా దానిపైన వారు స్పష్టత తీయడం జరుగుతుంది. ఇప్పటికన్నా సోయి తెచ్చుకొని తెలంగాణ ప్రజలకి పదేండ్లు రాబందులు లెక్క నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నావని చెప్పి స్వయాన నీ చెల్లెనే బయటికి వచ్చి రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది. మీ చెల్లెనే నీ పైన ఆరోపణలు చేస్తుంది. ఫస్ట్ మీ కుటుంబానికి సంబంధించి మీ చెల్లె చేసే ఆరోపణలకి తెలంగాణ ప్రజలకి వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన, నీ బావ పైన ఉంది. బావబమ్మర్దులు ఇద్దరు కలిసి కల్వకుంట్ల కవిత గారు చేస్తున్న ఆరోపణల పైన తెలంగాణ సమాజానికి ముందు సమాధానం చెప్పండి. వాటికి సమాధానాలు చెప్పకుండా నోటికి వచ్చినట్టు ఈ విషయాలన్నింటినీ కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తే మొన్న జూబ్లీహిల్స్లో కనీసము డిపాజిట్లన్నా దక్కినాయి. రాబోయే ఎన్నికల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ ఏదైతే ఇంకా ఉపలాట పడుతున్నావు, ఇంకా ఉప ఎన్నికలు వస్తాయని, ఒక్క ఉప ఎన్నికల్లో ప్రజలు దెబ్బ కొడితేనే నీ కళ్ళు బయర్లు కమ్మి ఇప్పటివరకు నువ్వు దాంట్లోకి వెళ్ళి తేలుకోలేకపోతున్నావు. నిజంగా నీ ఉత్సాహం చూస్తుంటే నిజంగా రేపు పొద్దున మరీ ఇంకో రెండు ఉప ఎన్నికలు వస్తే